నేపథ్యంలో ఐఎండీ ఇవాళ 7 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే 16 జిల్లాలకు ఆరెంజ్, మరో 3 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక రేపు 14 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయగా 8 జిల్లాలకు ఆరెంజ్, మరో 4 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇవాళ కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలతో పాటు యానాంలో 1, 2 చోట్ల అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాల జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఛాన్స్ ఉంది. ఇక కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. రేపు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాలతో పాటు యానాంలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. రైట్, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్, ఏపీలో అంటే మోందా తుఫాను ముప్పు పొంచి ఉన్న క్రమంలో ఎక్కువగా ఏ ఏ జిల్లాలకు అలర్ట్ జారీ చేశారు? అలాగే ఆయా జిల్లాలు ముందస్తు జాగ్రత్తగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అధికారులు?
హరీషా, మెంతా తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. గడిచిన 24 గంటలుగా అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసింది. మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దీనిపైన సమీక్ష చేయబోతా ఉన్నారు. ఇప్పటికే 17 జిల్లాలకు ప్రత్యేక అధికారులు నియమించారు. ఆ జిల్లాకు సంబంధించినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారులందరూ కూడా ఆ జిల్లాల్లో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. మంత్రులు, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఆ జిల్లాల్లో ఉండి ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేస్తున్నారు. వాతావరణం అంతా కూడా పూర్తి స్థాయిలో మారుతున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ అప్రమత్తమైంది యంత్రాంగం, అధికార యంత్రాంగం అంతా కూడా. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి కూడా మరికొద్దిసేపట్లోనే సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ స్పష్టంగా పేర్కొన్న నేపథ్యంలో మొత్తం మీద నైరుతి పశ్చిమ బంగాళాఖాతంలో మంతా తుఫాను తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుందని భారత వాతావరణ శాఖ, అదేవిధంగా అమరావతి వాతావరణ శాఖ స్పష్టంగా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో గడిచిన 6 గంటల్లో గంటకి 15 కిలోమీటర్ల వేగంతో ఈ తుఫాను కదలిక మొదలైంది. ఇప్పటికే పలు జిల్లాల్లో, కోస్తాలో ఉన్నటువంటి పలు జిల్లాల్లో వర్షం మొదలైనటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి మెంతా తుఫాను చెన్నైకి 560 కిలోమీటర్ల దూరంలోను, కాకినాడకి 620 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నానికి 650 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది క్రమేపీ పెరుగుతున్న నేపథ్యంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం వాతావరణ శాఖ స్పష్టంగా పేర్కొన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ముఖ్యమంత్రి నిన్న కూడా 3 దఫాలుగా ఆ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అధికారులు అప్రమత్తం చేశారు. ఎక్కడికక్కడ దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతున్న నేపథ్యం ఉంది. ఎక్కడ అధికారులకి ఆర్థిక పరమైన ఇబ్బందులు లేకుండా ఇప్పటికే ప్రభుత్వం 19 కోట్ల రూపాయల నిధుల్ని విడుదల చేసింది. ఎస్డీఆర్ఎఫ్, ఏపీఎస్డిపిఎం కేంద్రాలు 16 శాటిలైట్ ఫోన్లు ఏర్పాటు చేశారు. 57 తీర ప్రాంత మండలాల్లో 219 తుఫాను సెంటర్లు కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి ఉంది. సముద్రంలో 62 మెకనైజ్డ్ బోట్లను ఒడ్డుకు రప్పించేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సముద్ర తీరాల్లో పర్యాటకులను లోపలికి అనుమతించకుండా ఎక్కడికక్కడ కూడా కట్టడి వాతావరణం ఏర్పాటు చేశారు. అనకాపల్లి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరులో దాదాపు 8 జిల్లాల్లో 3 రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. అధికార యంత్రాంగం ఎక్కడ కూడా సెలవులు పెట్టకుండా సచివాలయం నుంచి జిల్లా స్థాయి వరకు కూడా ఎక్కడ కూడా సెలవులు పెట్టకుండా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మొత్తం దాదాపు 17 జిల్లాల్లో కంట్రోల్ రూములు, జిల్లా కలెక్టరేట్లు, అదేవిధంగా ఎంఆర్ఓ కార్యాలయాలు, ఆర్డీఓ కార్యాలయాలు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. 3 షిఫ్టుల ద్వారా వివిధ శాఖలకు సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా 3 షిఫ్టుల ద్వారా పూర్తిగా అందుబాటులో ఉండేటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినటువంటి పరిస్థితి. మొత్తం మీద చూస్తే మరికొద్దిసేపట్లోనే ముఖ్యమంత్రి ఈ మెంతా తుఫానుకు సంబంధించిన సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. దాదాపు అన్ని స్థాయిల్లోనూ ఎక్కడ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ఉండటానికి ఏర్పాట్లన్నీ కూడా అత్యంత పటిష్టమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. Harisha.
Right, thank you Jayaraj.